घर घर तिरंगा, हर घर तिरंगा,
घर घर तिरंगा, प्रति घर तिरंगा, घरोघरी तिरंगा, प्रत्येक घरी तिरंगा।
आसमान को पाना है, आसमां से आगे जाना है।
नए भारत की नई कहानी अब आसमां को सुनाना है।
गर्व है इस तिरंगे पर, सारे जहां को ये दिखा।
జర్నలిస్ట్ కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మన దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడిచిన సందర్భంగా ఈరోజు మా కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో స్వతంత్ర దినోత్సవాన్ని కాలనీ పెద్దలు అందరి సమక్షంలో ఘనంగా నిర్వహించుకున్నాము. ముఖ్యంగా ఈ కాలనీలో ప్రతి వారం ఒకటి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అని కాకుండా స్వచ్ఛ భారత్ కార్యక్రమము, ఆలయ కమిటీ ఆధ్వర్యంలో హనుమాన్ చాలీసా కార్యక్రమము ప్రతి వారం నిర్వహిస్తూ ఇటు ఆదర్శవంతంగా ఈ కాలనీ నిలుస్తుంది. ఈ కాలనీ అభివృద్ధి కొరకు కాలనీ సభ్యులందరం కూడా సహకరించుకుంటున్నాము. ముఖ్యంగా ఈరోజు మన గాంధీయవాది అబుల్ హుస్సేన్ గారిని ఘనంగా సన్మానించడం జరిగింది. ఈయన ఎందుకంటే ఈ భారతదేశ సంబంధించిన ప్రతి వ్యవహారాన్ని తన ఆటోపై లిఖించుకొని బ్యానర్ ద్వారా ప్రచారం చేస్తుంటాడు. ఎందరికో వృద్ధులకు, మహిళలకు, వికలాంగులకు ఏ ఉచితంగా వాళ్ళ ఆటోలో ప్రయాణం చేస్తూ వాళ్ళ పెట్రోల్ కానీ నీ మంచినీళ్ళు కానీ అందజేయడంలో ముందుంటాడు. కాబట్టి ఈరోజు ఈయనని సన్మానించడం జరిగింది.